హాయ్ హాయ్ అందరికి హాయ్. పెద్ది ఈ మూవీకి సంబంధించిన ఒక న్యూస్ అయితే ఫుల్ వైరల్ అయితే అవుతుంది. అసలు అదేంటంటే మన పెద్ది మూవీ ఐటెం సాంగ్ లో కాజల్ గారు ఉన్నారని, అందులో ఎంత నిజముంది ఎంత అబద్ధం ఉంది అనే విషయానికి నా వస్తే మనకైతే ఇప్పటి వరకు క్లారిటీ అనేది అయితే లేదు. అంటే కాజల్ గారు ఉన్నారా లేరా అనేది అయితే ఎవరికీ తెలీదు. కానీ చాలా మంది అయితే కాజల్ గారు ఉన్నారనే చెప్తున్నారు. ఇప్పుడైతే ఇందులో క్లారిటీ అనేది లేనట్టే. ఇప్పటి వరకు ఇంకా క్లారిటీ లేకపోయినా గానీ ఈ న్యూస్ ఎందుకు ఇంత వైరల్ అవుతుంది అనే విషయానికి నా వస్తే మన రామ్ చరణ్ గారు కాజల్ గారు గిన కలిసి చేస్తే చాలా బాగుంటది. వీళ్ళిద్దరి కాంబినేషన్ లో చేయకుండా చాలా రోజులు అయితే అవుతుంది. మళ్ళీ స్క్రీన్ మీద చూడాలని చాలా మంది అయితే వెయిటింగ్ లో అయితే ఉన్నారు. అందుకని ఈ న్యూస్ ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి అయితే చాలా అంటే చాలా వైరల్ అయితే అవుతుంది. ఏది ఏమైనా కానీ వీళ్ళిద్దరూ కలిసి చేస్తేనే బాగుంటదని నేను కూడా అనుకుంటానా. కానీ ఇప్పటి వరకు అయితే క్లారిటీ లేదు కాబట్టి మనకైతే క్లారిటీ వచ్చినప్పుడు అది కూడా మనమైతే మాట్లాడుకుందాం. నేనైతే ఖచ్చితంగా వీడియో అనేది అయితే చేస్తా క్లారిటీ వచ్చిన పాటనే. ఇప్పుడైతే పెద్ది మూవీకి సంబంధించిన షూటింగ్ ఏదైతే ఉందో అదైతే చాలా అంటే చాలా ఫాస్ట్ గా అయితే జరుగుతుంది. మామూలుగా ఇప్పుడు ఎండల కాలం కదా, ఏదైనా షూటింగ్ ఆపి మళ్ళా ఏమన్నా స్టార్ట్ చేస్తారా అంటే అలాగైతే ఏమీ లేదు, షూటింగ్ అయితే ఆపరంట. షూటింగ్ అయితే మనకి జరుగుతానే ఉంటది. ఏమైనా కానీ ఈ మూవీకి సంబంధించిన first look first shot video వచ్చినప్పటి నుంచి ఫుల్ గా అంచనాలు అయితే పెరిగిపోయినాయి. చూడాలి మరి బుచ్చిబాబు గారు ఏం చేస్తున్నారా ఎలా చేస్తున్నారా అనేది అయితే చూద్దాం. ఇంకా అప్డేట్స్ వచ్చే కొద్దీ ఎలా ఉంటది ఏమనేది అయితే అవి వచ్చేటప్పుడు కూడా మనమైతే మాట్లాడుకుంటా ఉన్నాం. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదైతే మేము ముందుకు తీసుకొని వస్తానే ఉంటాం. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.